కాబట్టి కార్మికులకు ఉపాధి భద్రత కావాలని చెప్పి, అదేవిధంగా శ్రమ దోపిడీ లేనటువంటి రాజ్యం కావాలని చెప్పి, అదేవిధంగా ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి పంచాయతీ కానీ, లేకుంటే మున్సిపల్ లాంటి కార్మికులు కానీ, అన్ని రకాలైనటువంటి కార్మికులకు ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తున్న కార్మికులు పర్మనెంట్ చేయాలని చెప్పి, ఒక మనిషి మరొక మనిషి దోపిడీ చేయని వ్యవస్థ రావాలని చెప్పి, దీనికోసం అనేక రకాలైనటువంటి శ్రమ చేసి తన ప్రాణాలు అర్పించినటువంటి వీరులందరికీ కూడా ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున, ఐఎఫ్టీయూ తరఫున జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ అధికారంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ, లేకుంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ స్వచ్ఛ భారత్ పేరు మీద ఇవాళ పంచాయతీ కార్మికులు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటే వాళ్ళకి పర్మనెంట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటికి పర్మనెంట్ లేదు. ఇప్పటికి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాబట్టి వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆరుగాలం కష్టపడి పనిచేస్తున్న రైతన్నకు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి, ముఖ్యంగా ఇవాళ మోడీ గారు కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి 12 గంటల పని తీసుకొస్తున్నాడు. అది చాలా దుర్మార్గం. వీళ్ళు కూడా మనుషులే, కార్మికులు అంటే వాళ్ళు మనుషులే అనే విషయాన్ని గ్రహించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలా వాళ్ళకు కేవలం 8 గంటల పని విధానమే పాత చట్ట ప్రకారమే కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం 2 కోట్ల ఉద్యోగాలు భర్తీ చేయాలి. ఈ కార్మికులందరికీ పీఎఫ్, ఈఎస్ చట్టాలు అమలు చేయాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం వెంటనే ఈ గ్రామ పంచాయతీ, మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్స్ కార్మికులందరికీ కూడా వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ఈ అమరవీరులు ఏదైతే ఆశయం కోసం పనిచేసిండ్రో, కార్మికుల బతుకుల్లో వెలుగు రావాలని చెప్పి పనిచేసిండ్రో, వాళ్ళ స్వప్నం నెరవేరడం కోసము ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పనిచేస్తూ ఉంది. మీ యొక్క ఆశయం నెరవేరేదాకా గట్టిగా ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు! వర్ధిల్లాలి కష్టజీవుల ఐక్యత! వర్ధిల్లాలి కష్టజీవుల ఐక్యత! వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ! సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ! కష్టజీవుల ఐక్యత!